హాయ్ అండి, నేను మా కోమలి మా వారు గుడికి వెళ్తున్నాం. ఈరోజు గురు పౌర్ణమి కదా. నేను అసలు తెలియదు ఈరోజు గురు పౌర్ణమి అని, ఎట్లా మర్చిపోయానో ఎట్లా తెలియలేదు, అర్థం కాలేదు నాకైతే అసలు. నేను ఈరోజు ఎప్పట్లానే ఉదయాన్నే లేచి ఊడ్చి తుడిచి మామూలు స్నానం చేసేసి పూజ కూడా చేసేసాను. మా కోమలి కూడా హాఫ్ అన్ అవర్ ముందే చేసింది స్నానం, మామూలు స్నానం. నేనేంటంటే ఇంట్లో పని అంతా చేసుకొని వంట కూడా చేసేసాను, బట్టలు ఉతికాను, పని అంతా అయిపోయింది. పని అయిపోయిన తర్వాత ఫోన్ ఓపెన్ చేసి చూశాను, స్టేటస్లో ఈరోజు గురు పౌర్ణమి అని స్టేటస్ పెట్టేసరికి అవునా ఈరోజు గురు పౌర్ణమి అని క్యాలెండర్లో చూస్తే ఉంది. అయ్యో ఎట్లా మర్చిపోయాను నేనని మళ్ళీ అప్పటికప్పుడు మా వారు ఈరోజు నైట్ షిఫ్ట్ కదా, కొంచెం లేటుగా లేచారు. ఈరోజు 11 అయింది మా వారు లేచేసరికల్లా. ఇప్పుడైతే 12 అయింది టైం మేము వెళ్ళేటప్పటికైతే 11 అయింది మా వారు లేచేసరికల్లా. మా వారు అయితే ఒకేసారి స్నానం చేశారు, కానీ మేమైతే రెండు రెండు సార్లు స్నానం చేసాం. తల స్నానం చేయాలి కదా గుడికి వెళ్తున్నాం కాబట్టి. మామూలు స్నానం చేసి పూజ చేసాము. కానీ ఇంకా మా కోమలి అయితే హాఫ్ అన్ అవర్ ముందే చేసింది, మళ్ళీ చేయాల్సి వచ్చింది. ఫస్ట్ ఇంకా సర్లేమ్మ రాలే మీ ఇద్దరు వెళ్ళండి అన్నది, కానీ ఇక మళ్ళీ ఏమనుకుందో మళ్ళీ కోమలే వస్తా అన్నది. సరే అన్న నేను, మళ్ళీ కోమలే వస్తా అన్నది, ఒక్కతే ఇంకా ఉంటుంది కదా అని వస్తా అన్నది అనుకుంటాను. ఇంకా స్నానం చేసి మళ్ళీ ఇద్దరం, మా వారైతే ఇంకొకసారి చేశారులేండి, లేటుగా లేచారు కాబట్టి. ముగ్గురు అయితే రెడీ అయ్యి బయలుదేరుతున్నాం గుడికి. ఈరోజు అసలు ఎట్లా మర్చిపోయాను నాకు అదే అర్థం కావట్లేదు. స్పెషల్ ఈరోజు అది కాక గురువారం వచ్చింది, గురు పౌర్ణమి కదా, ఎప్పుడు తక్కువ రాదనమాట. నేనైతే వంట చేశాను కూడా, రైస్ వండాను, పప్పు చేశాను, ఆవకాయ పచ్చడి పెట్టాను కదా, మామిడికాయ పచ్చడి, దాంట్లో కాంబినేషన్ ముద్దపప్పు బాగుంటుందని పప్పు చేశాను. ఈరోజు వంట ఆవకాయ పచ్చడి చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, బాగా కుదిరింది పచ్చడి అయితే. కొంచెం ఆయిల్ తగ్గింది, ఆయిల్ కొంచెం వేసి కలిపి డబ్బాలో పెడదామని అంతే ఉంచేసాను అనమాట. డబ్బాలో పెట్టాలి, ఇక ఎక్కువ గిన్నెలో ఉంచకూడదు ఎక్కువ రోజులు కూడా. తర్వాత కోమలి నేనైతే రెడీ అయిపోయాం. ఇప్పుడే తలస్నానం చేసినాం కదా, ముద్దగా ఉంది తలంతా వాటర్ వస్తున్నాయి అనమాట. లేట్ అవుతుంది, 12 అయింది ఇప్పటికే టైము. ఎందుకంటే 12 గంటలకి కరెక్ట్ టైం, నిజం చెప్పాలంటే హారతి టైం అనమాట. సాయిబాబా టెంపుల్కి మనం ఎప్పుడైనా 12 గంటలకి హారతి టైం ఉంటుంది, అప్పుడు పోతేనే బాగుంటుంది, చాలా బాగుంటుంది హారతి ఇచ్చే టైంలో. ఆ టైమే కరెక్ట్ టైం, మాకు కరెక్ట్ టైంకి గుర్తొచ్చింది ఎట్లాగో. మా వారు లేట్ అవుతుంది కానీ అని కోపడుతున్నారు. లేట్ అయ్యి ఇప్పుడు ఇంకా రెడీ అయ్యి బయటకు వచ్చేసాం అనమాట. మనకి లేట్ అయినా పర్లేదు కానీ కరెక్ట్ టైంకి గుర్తొచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం హారతి టైం తర్వాత పోయినా కూడా దర్శనం అయితే చేసుకుంటాం, కానీ హారతి టైం నాకు బాగా, హారతి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మనకి చాలాసేపు అవి చదువుతారు కదా, చాలా బాగుంటుంది. కరెక్ట్గా మేము వెళ్ళేటప్పటికే హారతి స్టార్ట్ అయిపోయింది. కాకపోతే ఏమైందంటే కొంచెం ఎక్కువ మంది జనం బాగా వచ్చారు, టైం పట్టిందనమాట దర్శనానికి అయితే చాలా టైం పట్టింది. అనుకోకుండా వెళ్ళాం కాబట్టి మా ఏదో అసలు ఇంత కూడా తెలియదు అనుకోలేదు. మేము అప్పటికప్పుడే మళ్ళీ అనుకోవటం, స్నానం చేయటం. నేను కోమలి అయితే టిఫిన్ చేసాం, మా వారైతే ఏం తినలేదు. మా వారు ఎందుకంటే లేటుగా లేచారు కదా, ఇంక లేవంగానే నేను చెప్పాను గురు పౌర్ణమి ఈరోజు అంటే, సరే ఇంకా ఈయన కూడా ఇంట్లో ఉన్నారు కాబట్టి వెళ్దామన్నారు, ఇంకెందుకు వచ్చేసాము. మమ్మల్ని ఇంట్లో అయితే లేట్ అవుతుంది లేట్ అవుతుంది అన్నాడు, కానీ ఆడవాళ్ళకి మగవాళ్ళకి తేడా ఉండదా. ఇక్కడ కిందకు వచ్చి ఫోన్ మాట్లాడుతుండు. ఇది మా పార్కింగ్ ప్లేస్ అనమాట. ఈ రెండు బళ్ళు మాయి.
కనిపిస్తుందిగా సైకిల్ కోమలి వాళ్ళు చిన్నప్పుడు అనమాట. ఇంకా మేమైతే గుడికి వచ్చాము. ఈ గుడి అయితే చాలా బాగుంటుంది, సాయిబాబా టెంపుల్ చాలా బాగుంటుంది, చాలా పెద్ద గుడి కూడా. నేను ఇది సెకండ్ టైం రావటం, కోమలి అయితే ఫస్ట్ టైమే. మా వారు చాలాసార్లు వచ్చారులేండి. మా వారు స్వామి మాల వేసుకున్నప్పుడు ఇక్కడికి వస్తుంటారు. చాలా బాగుంటుంది గుడి అయితే. ఇంకా ఈ సాయిబాబా విగ్రహాలు అయితే చాలా బాగుంటాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంటే చాలా బాగుంటుంది. మెయిన్ విగ్రహం లోపల ఉంది, ఆ గుడి కనిపిస్తుంది కదా అదనమాట. ఇక్కడైతే మా వారు కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళారు. అసలు కొబ్బరికాయ కాదు, కాలు కడుక్కోవడానికి ఎంత టైం పట్టిందంటే చాలా టైం పట్టింది. చూసారుగా ఇక్కడే విగ్రహం ఉంది. కాకపోతే లైటింగ్ ఎక్కువ ఉండేసరికి అసలు వీడియోలో కనిపించట్లేదు అనమాట. తీశాను కానీ అర్థం కావట్లేదు. జనం ఏంటంటే హారతి టైంలో క్యూలో అందరు నుంచేసి హారతి అయిపోగానే వదిలేశారనమాట. ఒకేసారి జనం అందరూ ఒకేసారి వచ్చేసారు. చాలా ఇబ్బంది అయింది, చాలా టైం పట్టింది కూడా. తర్వాత ఇంకెట్టయితే దర్శనం అయితే అయిపోయింది. మంచిగా దర్శనం అయితే మంచిగా చేసుకున్నాం సాయిబాబా దర్శనం అయితే. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైనా సాయిబాబా గెటప్ వేసుకున్నారు కదా, అసలు ఎంత బాగా అనిపించింది. నేను గుళ్ళోకి రాగానే సడన్గా కనిపించారనమాట. నాకేందో సడన్గా సాయిబాబా నిజంగానే చూసినట్టే అని ఫీలింగ్ అనిపించింది. అంటే మనం సడన్గా చూస్తే ఎట్లా అనిపిస్తుంది అట్లాగా అనిపించింది అనమాట. చాలా బాగా అనిపించింది అని వీడియో తీశాను. తర్వాత అయితే ఇంక ఇక్కడికి వచ్చి పుట్టకాడికి వచ్చి అగరబత్తీలు వెలిగిస్తున్నాము. కొబ్బరికాయ మావరు కట్టారు కానీ అగరబత్తీలు ఉంటాయి కదా, ఇక్కడ వెలిగిస్తున్నాం. జనం చాలామంది, అన్నదానం కూడా ఉంది ఈరోజు. అంటే ఇక్కడ ప్రతి ఇయర్ అంటున్నాం, ప్రతి వీక్ ఉంటూనే ఉంటుంది అన్నదానం అయితే. ఈరోజు ఇంకా ఫుల్గా జనం ఎక్కువ మంది ఉన్నారు, మామూలుగా లేరనమాట. అసలు చాలా మంది ఉన్నారు. ఈ గుడి చాలా ఫేమస్ కూడా ఇక్కడ మేడ్చల్లో అయితే చాలా మంది వస్తారు. ఈ గురు పౌర్ణమి అనే కాదు, మామూలు గురువారం అప్పుడు కూడా చాలా బాగా వస్తారు జనం అయితే, చాలా మంది వస్తారు. చాలా ఫేమస్ కూడా, పెద్ద టెంపుల్ కూడా ఉంది, పెద్ద టెంపుల్ కదా, చాలా మంది వస్తారు జనం అయితే. ఈరోజు మేడ్చల్ మొత్తం ఇక్కడే ఉన్నట్టున్నారు, ఆడవాళ్ళు అయితే చాలా మంది వచ్చారు. అదిగాక గురువారం అనేది గురు పౌర్ణమి, గురువారం అనేది చాలా తక్కువ అనమాట, ఎప్పుడో ఒకసారి వస్తుంది. ఈసారి గురువారం గురు పౌర్ణమి వచ్చేసరికల్లా అది సెంటిమెంట్గా అనిపిస్తుంది కదా అందరికీ. అది ఇక్కడైతే నేను ఇవైతే వెలిగించేసాను. మా వారికి ఈరోజు నైట్ షిఫ్ట్ అయ్యేసరికల్లా మాకు ఇంకా వచ్చిన, లేకపోతే మా వారు లేకపోతే వచ్చేవాళ్ళం కదా. ఎందుకంటే కొంచెం దూరం ఉంటుంది గుడి, ఊర్లో ఒక ఊర్లోనైనా కానీ కొంచెం దూరం ఉంటుంది అనమాట. బండి మీద వస్తేనే బాగుంటుంది. రోడ్డుకి అటువైపు గుడి ఉంటుంది, ఇటువైపు మా ఇంకొక వైపు మా ఇల్లు ఇటు ఉంటుంది అనమాట. అందుకని కొంచెం దూరం. ఇప్పుడైతే దర్శనం అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడ దేవుడి పాటల కచేరీ అలాగా పెట్టారనమాట. ఇక్కడ పాటలు మంచి పాటలు సాంగ్స్ పాడుతున్నారు. ఇంకా పెట్టలేదు, కాపీ రైట్స్ వస్తాయని పెట్టలేదు అనమాట వాయిస్ అయితే. ఇక్కడ సాయిబాబా భలే అనిపించింది నాకైతే చూడగానే, నాకైతే ఒకేసారి చూడగానే సాయిబాబా నిజంగా సాయిబాబాని చూసినట్టు అనిపించింది. నేను అటే చూస్తున్నా, వెనకల్లే చూస్తున్నా. అంత ఇంకా వీడియోల కన్నా కూడా అసలు మామూలుగా చూస్తే ఇంకా బాగా నిజంగా అచ్చం సాయిబాబాని చూసినట్టు అనిపించింది.
ఇది ఇంకా ఈరోజైతే ప్రసాదం తీసుకొని కొబ్బరికాయ కొట్టేసినాం. కొబ్బరికాయ కొట్టి ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. అనుకోకుండా ఇట్లా ఆ టైంకి తెలిసింది కదా, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. టైం అయిపోయి నాకు తెలిసిన గెలలేదని ఫీల్ అయ్యేవాళ్ళం. అలాగా ఇంటికి వచ్చేసామన్నమాట ఈరోజు ఇలాగా.